congress పార్టీ రైతు వ్యతిరేక పార్టీ అని మండిపడ్డారు bjp MP Arvind. Nizamabad జిల్లా గన్నారం గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ఎంపీ పరిశీలించిన ఆయన రేవంత్ సర్కార్ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చక తుంగలో తొక్కి రాష్ట్ర ప్రజలను మోసం చేశారని నిప్పులు చెరిగారు.
విషయంలో, రైతులకు అదనపు ఆదాయం విషయంలో ఆయన అటుపోతున్నాడు. నువ్వు తెలుగు కేసీఆర్ దోస్తు ఎక్కువైనట్టుంది నీకు. కేటీఆర్, కవిత, ఈ పురాణాల దోస్తు ఎక్కువైనట్టుంది. రైతులకు ఇవ్వాల్సిన బోనస్ ఏ రకంగా మోసం చేస్తున్నారు రైతుల్ని, ఇవన్నీ కూడా విషయాలు కనుక్కొని ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యతగా రావడం జరిగింది. కొనుగోలు స్పీడప్ చేయాలి, బోనస్లు ఇవ్వాలి, మబ్బులు పడుతున్నాయి అప్పుడప్పుడు, రైతులకు ఇబ్బంది పెట్టొద్దు. అసలు కోతలు స్టార్ట్ కాకంటే ముందే కొనుగోలు కేంద్రాలు రెడీ అయి ఉండాలి. ఇవన్నీ కూడా ఫెయిల్ అయినందుకు కేసీఆర్ని తీసి బయటపడేసారు ప్రజలు. ఈ ప్రభుత్వం వచ్చి కూడా రైతుకు ఏమాత్రం లాభం కాదు, ఇంకింత నష్టమే అవుతున్నది. ఇవాళ మనం మీ ముందరనే రైతులతో మాట్లాడినాం. సంచికి కిలోన్నర తరుగు తీస్తున్నాడు, అంటే దాదాపు నాలుగు పర్సెంట్. మళ్ళా రైస్ మిల్లుకు పోయినాక పరిస్థితి ఏందో తెలియదు, వాళ్ళు ఏం తీస్తారో తెలియదు. కాబట్టి అదే ప్రక్రియ కొనసాగుతున్నది ఈ ప్రభుత్వంలో కూడా, టీఆర్ఎస్ ప్రక్రియనే కొనసాగుతున్నది. రైతులకి ఏ గతి అయితే ఉండేనో అదే గతి ఇంకా కొనసాగుతున్నది. చాలా దురదృష్టకరం. దొడ్డు వడ్లన్నీ ప్రైవేట్గా అమ్మేసుకున్నారు చాలా మటుకు. సన్నాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారన్న ఆశతోటి రైతులందరూ బిక్కు బిక్కుమని మబ్బులు పట్టినా, ఎప్పుడైనా టెన్షన్ వచ్చినా, వర్షం పడుతుందేమో అని అవన్నీ కూడా రిస్క్ తీసుకుంటూ ఆపుకున్నారు. ఇవాళ వరకు బోనస్ ముచ్చట్లేదు. బోనస్ ఇమీడియట్ గా రిలీజ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కొనుగోలు తొందరగా చేసి క్లోజ్ చేయాల్సిందిగా, ప్రక్రియ పూర్తి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.